నాకై పుట్టినోళ్ళు, అరే అది చచ్చినోళ్ళు, మీకై పుట్టినోళ్ళు. గుడివాడకెళ్ళాను, గుంటూరు పోయాను. మొహం చూడు ఎట్టుందో.
మంజరి, నా ముఖం నీ ముఖం రెండు బాగున్నాయి.
ఏంది మంజరి? బాగున్నాయి కానీ నీవెక్కడ తిరిగినా నీ బతుకు బస్తానే అనమాట.
మీరు కళాకారులు కూడా ఉంటే రండి, పైకి బాగుంటుంది.
ఎందుకు కానీ ఏమీ లేదు.
మరి ఏం చేద్దాం అనుకున్నావు?
ఆ రెండు ముండ పీడలు విరిగడేటట్టు
వెంటనే కార్యక్రమం స్టార్ట్ అవుతాం.
మూడో దాన్ని తెచ్చుకొని ముడి కట్టుకుంటే గాని వాటికి తిక్క కుదిరేటట్టు లేదు.
అబ్బో, మొదటి రెండుకే కట్టలేకపోతే మూడో రౌండ్ అంట.
చాలా సంతోషము.
మరి ఎక్కడ మూడో పక్కన పెట్టామన్నమాట మామ.
ఎక్కడ దొరకందే, ఎక్కడ దొరుకుతుందా అని చూస్తున్నా.
అయ్యో, ఎక్కడ దొరుకుతున్నా? ఇక్కడ ఎక్కడ నగిరిపాలు దొరకదే. ఏంటది?
మంజరి, నువ్వు కాస్త చెయ్యేస్తే గాని ఈ వ్యవహారం తెలియదట్టు లేదు.
ఏంటి? ఆహా,
ఇప్పుడు ఆలయ కమిటీ తరఫున మరి రామచంద్ర గారికి,
నేను చెయ్యైతేనా మామా? నేను నిజంగా చెయ్యాలా?
చెయ్యాలా?
ఏమండి, గుర్రం దిగడి, గుర్రం దిగడి, సవారు ఎక్కువైతే నా వారం అంటారు చేసు.
సతీమణి జయమ్మ గారికి సత్కారం పెద్దలు మీరు చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ చెయ్యి వేసే వాళ్ళకి నగిరిపాలు దాకా రాలే. అదో పాట కట్టిరు, బ్రేక్ డ్యాన్స్, గ్రూప్ డ్యాన్స్, ఈ డ్యాన్స్ అయితే పైకి వచ్చేవాళ్ళు పాపం జనాలు పుట్టలు పుట్టలు
మనది
అమ్మ జయమ్మకు అపర్ణ గారు మీరు వచ్చి సత్కారం చేయండి.
పడి. ఆ డ్యాన్స్ లేక జనాలు రాలే. లేకపోతే ఈ పాటికి గుట్టలు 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 ఉండేవాళ్ళు.
అలాగే రామచంద్ర గారికి ఆలయ కమిటీ సత్కారం తరఫున ఆ కార్యక్రమాన్ని పూర్తి
మరి నీకన్నా ఈడ ఎక్కువ ఎవరున్నారు మంజరి?
అవునా?
చేయాల్సిందిగా కోరుతున్నాం.
నువ్వు ఉంటే 100 ఆర్కెస్ట్రాలు ఉన్నట్టే.
అయ్యో అయ్యో, సరే కానీ గుర్రం దిగడి, గుర్రం దిగడి, సవారు ఎక్కువైతే నవారం అంటారు తెలియదు. అమ్మని తిమ్మడి మంది నాకు
మంజరి మంజరి మంజరి, నువ్వు కాదనొద్దు,
ఏంటి? నే కాదంటే, నే కాదంటే, నే కాదంటే, నే కాదంటే,
నువ్వు కాదనొద్దు, నువ్వు కాదనొద్దు, నువ్వు కాదంటే నీ కాళ్ళు పట్టుకుంటా.
ఓ సిగ్గుమాలినోడా, ఇంత బతుకు బతికి కాళ్ళ కింద వస్తావంట. అయినా కానీ అది కాదు మామా, కాళ్ళు పట్టుకుంటావు ఏంటబ్బా?
మంజరి, మంజరి, ఇంకేం పట్టుకోమంటావు అబ్బా? పని జరగాలంటే కాళ్ళే కదా పట్టుకోవాలి.
ఏమంటావు?
అదే మహానుభావుడు వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు. ఇంకా నేనెంత కాదు కాదు, నువ్వు నా
ఏయ్, నేను కాదునైతే నువ్వు వద్ద కాదు.
అది కాదు, నువ్వు ఆడగాడిదా నేను గాడిద.
ఇంకా చక్కటి డ్యాన్సులు, చక్కగా మంచి కార్యక్రమాలు ఉంటాయి.
ఏం కాదు?
అందరూ కూడా కూర్చోండి. మీకు వెంటనే ఏ పని లేదు, డైరెక్ట్గా ఇక్కడ రావాలి.
మనమిద్దరం ప్రేమ పక్షులం.
అవునా?
రంగరంగ వైభవంగా జరుగుతుంది.
సరే గాని మామ, నువ్వా పెద్దోడివి, నేను కుర్ర పిల్లని, చిన్న పిల్లని, నీకు నాకు జోడు ఏడ కుదురుద్దబ్బా చెప్పు.
ఇప్పుడు వచ్చేది కొన్ని పాటలు డాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాను. భక్తులు ఎక్కడికి వెళ్ళిపోవద్దు.
కుర్ర పిల్లవా, బుచ్చి పిల్లవా, మొగని మొగ్గవా, అయితే నువ్వే కావాలా?
పాట కథల కన్నా చాలా విలువైనది బాలనాగమ్మ నాటకం.
అవునా? అయితే మంచి చిలక పచ్చ చేస్తాను మామ.
ఈ నాటకము చాలా విలువైనది. భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
చిలక పచ్చ కోక పెట్టినది కేక, చిలక పచ్చ కోక పెట్టినది కేక, తోడు లేక బాలకృష్ణుడా, నెత్తిపోతే పాప పంచుకోవే పాల మీగడా, నా ఉల్లాస వీరుడా, నా సోకుమాడ నీదే ఈ పట్టు పావడా. చిలక పచ్చ కోక పెట్టినది కేక, చిలక పచ్చ కోక పెట్టినది కేక, తోడు నెత్తిపోకే పాప పంచుకోవే పాల మీగడా.
హర హర మహదేవ శంభో శంకర పానుగంటి పరమేశ్వర.